జై సంతోషి మాత. శ్రీ సంతోషి రూపాదేవి వ్రత కథ. శంకరునితో గౌరి మాట్లాడుతున్న సందర్భంలో ఇలా అన్నది: నాథ, కాపురంలో దంపతులు పలు కష్టములను ఎదుర్కొనుచు గత్యంతరం లేక అలా బాధలను అనుభవిస్తూనే ఉంటున్నారు. మనిషి జీవితంలో కోరుకునేది సంతోషము, కానీ దాన్ని పొందజాలకున్నారు మానవులు. అది లభించడం ఎలాగో సెలవీయండి అనగా చంద్రశేఖరుడు ఇలా అన్నాడు. పార్వతి, మనుష్యుడు సంతోషాన్ని పొందడానికి సంతోష రూపాదేవి యొక్క వ్రతాన్ని ఆచరించాలి. స్వామి, ఆ వ్రతాన్ని గురించి, ఆ సంతోష రూపాదేవిని గురించి వివరముగా చెప్పండి. పార్వతి, ఈ లోకంలో సంతోషం పొందడం అందరి లక్ష్యము. అయితే సంతోషాన్ని కలిగించే అంబ యొక్క రూపాన్ని సంతోష రూపాదేవి అని అంటారు. ఆ శక్తి స్వరూపిణి భిన్న రూపములలో దర్శనమిచ్చి మన కష్టములను తీర్చి మనకు పలు రకములుగా సహాయపడుచుండును. మానవులెందరో సంసార కష్టములను పోగొట్టుకోవడానికి దేవిని అర్చించి తమ కోరికలను పొందుతున్నారు. ఆ తల్లి అంత గొప్పదా స్వామి అని అడిగింది గిరిజ. అవును, ఆ శక్తిని గురించి చెబుతాను వినమని శంకరుడు ఇలా చెప్పాడు. ఆ గొప్ప శక్తి, ఆ శక్తి యొక్క రూపములు చాలా రకములుగా ఉంటున్నాయి. ఈ లోకంలో కోరిన వారికి సంతోషం కోసం సంతోష రూపాదేవిగా అలాగే దర్శనమిస్తుంది. శక్తియే దేవి. ఆమెను దర్శించడానికి శ్రద్ధ మొదటి మెట్టు. ఆమె రూపమే శ్రద్ధ. ఆ శ్రద్ధయే ప్రేమ. ప్రేమ అనేది హృదయ భావము. ఆ ప్రేమ వలన సంసారము పెరుగుతోంది. ప్రేమ ఒక మహాశక్తి. ఆ శక్తిని దర్శించాలని ఉంటే పవిత్రమైన ప్రేమ ఉంచితే సదా అరా కరుణించితే అట్టి కథను చెప్పండి. ఉమాదేవి దేవి కరుణించిన కథను చెబుతాను, శ్రద్ధగా వినుము. దేవి కరుణించిన కథ. పూర్వము శుభో అనే పట్టణంలో ఒక వృద్ధురాలు ఉండేది. ఆమెకు పుత్రులు ఏడుగురుండేవారు. వారిలో శ్రీకరుడు శ్రీకరుడు ఆ తల్లికి ఆఖరి పుత్రుడు. ఏ సంపాదన లేక కూర్చుని తింటూ ఉండేవాడు. అతనికి కొంతకాలమైన తరువాత వివాహము జరిగింది. సంపాదన లేని కారణంగా అతన్ని అతని భార్యని చాలా చులకనగా చూస్తుండేది. చివరికి అతని తల్లి కూడా అతన్ని చిన్నచూపుతోనే చూసేది. సంపాదన పరులైన కుమారులకు మంచి పదార్థములను వంచి వండి శుచిగా భోజనమును వడ్డించేది. వారందరూ తినివేయగా మిగిలిన పదార్థములను జాగ్రత్తగా తీసి దానిలో శ్రీకరునికి భోజనము వడ్డించేది. తెలివిగల శ్రీకరుని ఇల్లాలు ఈ సంగతిని అంతా కనిపెట్టి శ్రీకరునికి జరుగుతున్న అన్యాయాన్ని గురించి చెప్పింది. తన భార్య మాటలలోని సత్యం తెలుసుకోవాలని ఒకనాడు ముగ్నాగుగా నిద్రపోతున్నట్లు నటిస్తూ వంట ఇంట్లో పడున్నాడు. భార్య చెప్పిన విషయం నిజమని కనుగొన్న శ్రీకరుడు తాను కూడా ప్రయోజకుడు కావాలని పరాయి ఊరు వెళ్ళి డబ్బు సంపాదించాలని అనుకున్నాడు. అందుకనుగుణంగా మూటాముల్లా కట్టుకుని ప్రయాణమై భార్య చెంతకు నడిచి తన ప్రయ ప్రయాణం విషయము ఆమెకు చెప్పాడు. ఆ ప్రయత్నానికి ఆమె సంతోషించింది. తను లేని సమయంలో తన జ్ఞాపకార్థాన్ని కోరగా సతీమణి శ్రీకరుడు తన చేతినున్న ఉంగరమును ఇచ్చి నీ జ్ఞాపక చిహ్నంగా నాకేదైనా ఇవ్వమని భర్త అడిగాడు. ఈ సమయంలో తాను కుట్టుకుంటున్న పాత రవికను తన ప్రేమ చిహ్నమై వెళ్ళాడు. సాయంకాలానికి ఒక గ్రామము చేరి అక్కడ లోకేశ్వరి గుడిలో నిద్రించాడు. అతడు ఉదయమునే లేచి తిరిగి ప్రయాణం ఆరంభించడానికి ముందుగా ఆలయదేవిని హృదయపూర్వకంగా స్తుతించాడు.
ఆమె యొక్క సంతోష విగ్రహమును చూచాడు. సంతోషము మాత అనుకుంటుండగా జయగంట రవలి వినిపించింది. ఆమె అనుగ్రహం కలిగిందని గ్రహిస్తున్న శ్రీకరుడు వర్ధమానమున పట్టణము చేరి ఒక షావుకార వద్ద పోయి పని చూపమని అడిగాడు. ఆ శ్రేష్ఠి పనిని బట్టి వేతనం ఇస్తానని చెప్పగా ఆ శ్రేష్ఠి వద్ద పనిచేయసాగాడు. ఆ శ్రీకరుడు శ్రేష్ఠి దగ్గర విశ్వాసంగా గౌరవము కలిగి అనుకోమనుకోగా ప్రవర్తించి సేవకులలో మిన్న అనిపించుకునేలా ఉంటున్నాడు. ఉదయముననే మాతను ప్రార్థించుకుని దుకాణానికి వెళ్ళి కష్టములనైనా దాటుతారు. బీదతనం ఉండదు. అనుకున్న పని సాధ్యమవుతుంది. వికలమైన మనస్సు కుదుట పడుతుంది. మనోభీష్టములు నెరవేరుతుంది. బిడ్డలు లేని వారికి బిడ్డలు కలుగుతారు. దే దేవి దయ వలన అధికారుల ప్రశంసలు, కార్యసాధన జరుగుతుంది. విద్య కోరిన వారికి విద్య వలచిన వారితో పెండ్లి జరగడం, న్యాయ సాధన, కార్య విజయము, విరోధుల వలన కడగండ్లు తప్పు తప్పుతాయి. అన్ని రకాల బాధల నుండి విముక్తి కలిగి సంతోషాన్ని కలిగించేది కనుక సంతోష రూపాదేవి అని సార్థకనామం కలిగి ఉంది. అలా ఆ సుమంగలి చెప్పిన కథను విని ఆ దేవికి తిరిగి నమస్కరించి కట్టెల కట్టతో నెత్తిన బరువు మోస్తూ దారిలో ఒకరికి ఆ కట్టెలను అమ్మి వచ్చిన ధనంతో బెల్లము పేలాలు తీసుకుని దేవిని తలుచుకుంటూ ముందుకు సాగి నడవసాగింది. తాను కూడా ఆ వ్రతం చేసి అంబదయ పొందాలని అనుకుంటుండగా నడుస్తుండగా దారిలో ఒక ఆలయం కనబడింది. అచ్చటకు వెళ్లి దేవి ముందు పువ్వులు అక్షింతలు ఉంచి యథాశక్తిగా సంతోష రూపాదేవికి భక్తి శ్రద్ధలతో నిష్టగా అర్చన చేసింది. యథావిధిగా వ్రత విధానము జరిపింది. ఆమె వ్రతం ఆచరించే వేళ పులుపు వర్జించింది. ఇతరులకు దక్షిణ వేయక ప్రతి శుక్రవారము వ్రతం ఆచరించి దేవీ కథను చదువుకునేది. ఏడు శుక్రవారముల అలా ఆచరించి ఆ తరువాత గోధుమ పూరీలు, పాయసము, వేయించిన శనగలు దేవికి నైవేద్యం రూపాదేవి దర్శనం ఇచ్చింది. ఆ స్వప్నంలో శ్రీకరునికి తన భార్యను గురించి తెలుసుకోమని, కష్టములలో ఉంది కనుక ఆదుకోమని చెప్పి అంతర్ధానం చెందింది. అనతి కాలంలోనే ఆ దేవి సంపూర్ణదము ధనము అతనికి నుండి ఆమెకు అందాయి. ఆమె తన భర్త తనపై చూపు అనురాగమునకు సంబరపడిపోతూ ఇదంతయు ఆ దేవి కృపా కటాక్షములని భావించి ఆనవాలని యోచిస్తున్నారు. ఒకానొక రోజున ఆమెకు వారు ధనం లభించడం బహువిధములుగా ప్రార్థన చేసింది. హే దేవి, నన్ను తీవ్రమైన కష్టముల నుంచి కాపాడావు. నా దరిద్ర బాధను తొలగించి నా భర్తను నాయందు అనురాగము కలవానిగా చేశావు. కానీ ఆయనతో నన్ను కలిపి నా సంసారాన్ని, నా పాతివృత్యాన్ని కాపాడి రక్షించు. నాకు ధనం సేవ చేయక నిల్చుదానను కాను అని బహువిధములుగా ప్రార్థించగా లోకమాత ఆమె ప్రార్థనలకు దయతలిచి ప్రసన్నురాలై ఆమెతో అంది, ఓ శుభప్రదులారా, నీకు శుభమగుగాక, భర్తృ దర్శన ప్రాప్తి కలిగి సుఖించదువుగాక అని ఆశీర్వదించింది ఆ జగదీశ్వరి సంతోషీమాత. మాతకు భర్తురాలిపై జాలి కలిగింది. ఆమెకు ఆమె భర్తతో కలిపి సన్నాహము చేసింది. ఆమెకు ఊరట కలిగించింది. అక్కడ శ్రీ అక్కడ శ్రీకరుడు మహాధనికుడై సర్వసుఖములను అనుభవిస్తూ కాలం గడిపేస్తున్నాడు. తన భార్యను చూచుట మాట మరిచినాడు. ఒకనాడు గాఢంగా నిద్రపోతున్నాడు. అటువంటి సమయంలో ఒక స్వప్నం కలిగింది. శ్రీకరుడు ఆ స్వప్నంలో రూపాదేవికి దర్శనమిచ్చి, ఓ బిడ్డ మేలుకో అన్న మాటలు వినిపించాయి. వెంటనే భయకంపితుడయ్యాడు శ్రీకరుడు. దేవి సకలంకారాలతో దర్శనమివ్వగానే శ్రీకరుడు జ్వాజ్వాలమానంగా మెరిసిపోతూ ఉన్న కనపడుతున్న దేవుని చూచి దిగ్భ్రాంతుడయ్యాడు. ఆమె నుంచి మాటలు ఇలా వినిపించాయి. ఓ మానవా, ఇది కల కాదు, కంగారు పడకు, సావధానుడవై ఉండు. నేను చెప్పేది శ్రద్ధగా వినుము. నీ సిరి సంపదలకు కారణం ఎవరో తెలుసా? ఒకనాడు నేను నిన్ను ఆశీర్వదించాను. నాటి నుండి నీ భాగ్యము ఉచ్చదశకు అందుకుంది. అంతేకాదు, నీ భార్య సంతోషి మాత వ్రతం చేసి ప్రతినిత్యము నా దర్శనం చేస్తూ ధ్యానంలో నిమగ్నురాలయ్యింది. ఇక పతి దర్శన భాగ్య వెంటనే ఆమెను ఆదుకోలేదనే కారణంగా ప్రాప్తించిన ఈ సిరి సంపదలు అనతి కాలంలో నా దయకు దూరమై నశించిపోతాయని ఆ దేవి అంతర్ధానమయ్యింది. శ్రీకరుడు ఈసారి సావధానంగా జరిగిన కథనంతయు తిరిగి తిరిగి విమర్శించుకుంటున్నాడు. తాను వ్యాపార బంధనములలో చిక్కుపడి ఉన్నానని, హఠాత్తుగా ఎలా పోవగలనా అని, దేవి ఆజ్ఞను ఎలా నెరవేర్చడమా అని యోచిస్తుంటూ అట్లే మిగిలిన రాత్రంతయు గడిపాడు. ఉదయమనే లేచి సం స్నేహితులతోనూ శ్రేయోభిలాషులతోనూ జరిగిన విషయమును వివరించి కర్తవ్యం ఏమిటో వచ్చాడు. అది దుకాణాన్ని ఇతరులకు అమ్మి ఆ వచ్చిన ధనంతో తన ఊరికి ప్రయాణమై వెళ్ళడము ఉత్తమమని భావించాడు. తన మిత్రులు వ్యాపారస్తులు కూడా అట్లే సలహాలను ఇచ్చారు. దేవి ఆజ్ఞ మీరవద్దని, త్వరగా కర్తవ్యమునకు దిగి తన ఊరికి బయలుదేరమని తన హితకారులు చెప్పగా తన దుకాణాన్ని ఇతరులకు అమ్మివేశారు. లెక్కలను చూపి అప్పులను వసూలు చేసి రావలసిన సొమ్మంతయు పుచ్చుకొని మిత్రులందరి వద్ద సెలవు తీసుకుని తన ఇల్లాలి దగ్గరకు బయలుదేరాడు. సంతోషి మాత నీ భర్త చిరకాలంలో నిన్ను చూడడానికి వస్తున్నాడని ఆమెకు స్వప్నంలో దర్శనం ఇచ్చి తెలిపింది. భర్త గమ్యము భర్త గుమ్మంలోనికి రాగానే అత్త ఆహారము పెట్టు, ఆకలిగా ఉంది, నీరు ఇవ్వు, దాహముగా ఉంది, మోపు దించుమని అరవమని ఉంది. ఒక చేత్తో బెల్లము, ఇంకొక చేత్తో పేలాలు ఉంచుకొని నోట్లో వేచు వేసుకుంటూ చొంగ కార్చుకుంటూ మురికి గుడ్డలతో ముష్టిదానిలాగా ఉంది. వీధిలోని పిల్లలు బాలకులు అందరూ పిచ్చిది పిచ్చిది అంటూ ఆమెపై రాళ్ళు ఆమెపైకి రువ్వసాగారు. ఆమెపై పడిన రాళ్ళు అతని తోడికోడళ్లపై కఠినంగా గాయపడేలా పడుతున్నాయి. తోడికోడళ్ళు పిచ్చిదాని రాక తన ఇంటిలోనికి రాగానే ఉందని గ్రహించుకొని తలుపులు కిటికీలు భయంతో మూసుకొని ధైర్యముగా ఉన్నారు. రూపామాయి ఒక్కసారి ఉగ్రాకృతిగా నేత్రాల నుంచి విస్ఫులింగములను విదిలించే ప్రళయంకార ఝుంకార ప్రభంజనం చెలరేగింది అని తెరుచుకుపోయాయి. పెనుగాలికి మనుష్యులు కూడా మసకములుగా ఎగిరిపోయారు. ఈ భీకర వాతావరణాన్ని అర్థం చేసుకుని శ్రీకరుని భార్య ఒక్కసారి విలయతాండవం చేస్తున్న ఆ దరిదాపుల్లో ఉన్న ఉన్మత్త వృద్ధ స్త్రీ వైపు వెళ్ళింది. శ్రీకరుడి భార్య ఆమె వద్దకు వెళ్ళి ఆ వృద్ధురాలి ముఖంలోనికి చూసింది. ఆ వృద్ధురాలు ఎవరో అర్థం చేసుకుంది. ఆమెలో ప్రస్ఫుటంగా రూపాదేవిని గమనించింది. ఆమెలోని దైవరూపాన్ని అర్థం చేసుకుని, నిన్ను బాధించినందుకు క్షమించు దేవి, నేను నిన్ను మరవను, పరీక్షింపవచ్చు నా తల్లి, ఇదిగో నా నమస్కారములు గైకొనుము. నేను నీ భక్తురాలి అపచారములను విస్మరించి నన్ను క్షమించు నా వేడు అని వేడుకొనగా ఆ వృద్ధురాలి రూపంలో ఉన్న రూపాదేవి చిరునవ్వుతో మాయమైపోయింది. తన తోడికోడళ్ళు ఈ దుర్ఘటన జరిగిన తరువాత వారిలో అసూయ పెరిగిపోయింది. దాంతో శ్రీకర దంపతులు కుటుంబంలో బాధల పాలు చేయాలని తోడికోడళ్ళు పన్నాగములు మొదలుపెట్టారు. వారు నవ్వుతూ ఆప్యాయంగా నటిస్తూ శ్రీకరుని భార్యకు విషం కలిపిన పాలను ఇచ్చారు. ఆమె ఆ పాల పాత్రను తాగడానికి ఉన్ముక్తురాలై సిద్ధంగా ఉండగా అంతలో ఆ భర్త వచ్చి ఆమెను పిలిచాడు. ఆ కేక విని భార్య పరుగు పరుగున శ్రీకరుని వద్దకు వెళ్ళినది. అంతటా పెద్ద కోడలి కొడుకు చప్పున అక్కడికి పరుగు పరుగున ఆయాసపడుతూ వచ్చి స్వప్నంగా కనపడుతున్న పాలని గ్రమ్మున తాగేశాడు. వెంటనే విష ప్రభావం వలన క్రిందపడి మరణించాడు. ఆ దృశ్యము చూస్తున్న తోడి కోడళ్ళు ఒక్కసారి రోదధ్వనులను చేయసాగారు. ఆ ఆక్రందనలతో పలు దుర్భాషలతోనూ శ్రీకరుని భార్యను ఆడిపోవడం మొదలుపెట్టారు. ఆ మండువా లోగిలంతా ఏడ్పులు పెడబోడ్పులతో మారుమ్రోగనారంభించింది. తోడి కోడళ్ళు శ్రీకరుని భార్యకు శాపనార్థములు, తిట్లు, చీవాట్లు పెడుతూ ఉంటే భర్తలు ఊరుకోలేక శ్రీకరుని పైకి పెద్ద కర్రతో విసిరారు. అది గురితప్పి పక్కనే ఉన్న కడవపై బ్రద్దు పడి భల్లున బ్రద్దలైపోయింది. అనంతరము శ్రీకరుని భార్యను కొట్టడానికి ప్రయత్నిస్తుండగా క్రింద జారి పడిపోయారు. ఒక భర్త ఏమీ అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. శ్రీకరుడు అతని భార్య నిశ్చేష్టులై రూపాదేవి దయవలన కొయ్యబొమ్మలుగా నిలిచిపోయారు. ఏం తోచక సంతోషి మాత పాదముల చెంతకు వెళ్ళి, అమ్మా, అమాయకులను నిర్దోషులను రక్షించు అని వేడుకొనగా అంబ తన మహత్తును కనపరిచింది. క్రింద చచ్చిపడిన బాలుడు శ్రీకరుని భార్య ప్రార్థన మేరకు బ్రతికి లేచాడు. పిన్నికిచ్చిన పాలు నేనే త్రాగి పడిపోయాననడంలో అందరూ శ్రీకరుని భార్య నిర్దోషి అని తీర్మానించారు. విషం కలిపిన తోడి కోడళ్ళు వెంటనే రూపాదేవి ప్రభావం వలన నేనే విషం కలిపానని ఒప్పుకొని రూపాదేవి ముందు లెంపలు వేసుకొని క్షమాపణ వేడింది. ఇదంతయు సంతోషిమాత లీలాని గమనించిన శ్రీకరుని ధర్మపత్ని ఒక్కసారి రూపాదేవిని స్తుతించింది. రూపాదేవి ప్రత్యక్షమై ఆ దంపతులు దీవించి అంతర్ధానము చెందింది. ఈ విధముగా ఈ దేవత సంతోషిమాతగా జగత్తులో ప్రఖ్యాతి చెందింది. అనంతరం వారికి ఒక పుత్రుడు రూపాదేవి దయవలన జన్మించాడు. కొంతకాలమైన తరువాత ఆ దంపతులు శివైక్యం చెందారు. జై సంతోషిమాత.
बोलो संतोषी माता की।
జై.